వివాహం అయిన తర్వాత స్త్రీ తన కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతుంది. తనకు అంతకుముందు పరిచయం కాని వ్యక్తిని స్నేహంగా, ప్రేమగా ఉంటూ అతని ద్వారా తన కుటుంబాన్ని, తన జీవితాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఇవన్నీ ఆమె జీవితానికి ఒక కొత్త కష్టతరమైనవి. ఎందుకంటే అంతవరకు తన ఊహల్లో లేనివి, తన ఆలోచనల్లో లేనివి ఈనాడు ఆమె అమలు చేయాలి. కొత్త స్నేహితులు, కొత్త బంధువులు, కొత్త ప్రపంచం. ఈ ప్రపంచంలోకి వారందరినీ ఆహ్వానించి ఆ ప్రపంచంలో తనకు తానుగా కలిసిపోవాలి. అంతేకాకుండా ఆ ప్రపంచంతో సన్నిహితంగా ఉండాలి. తన మనసుకు నచ్చినా నచ్చకపోయినా తన కొత్త జీవితాన్ని, కొత్త పాత్రను ఆ ప్రాంతానికి లేదా ఆ ప్రజలకు ప్రభావితం చేసేటట్టుగా ఉండాలి. అది స్త్రీ గొప్పదైన అరుదైన పాత్ర. అందుకే హ్యాట్స్ ఆఫ్ తల్లి, మీరు చూపించే ఔదార్యం.